అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ధర్మస్థల నుంచి ఒక కీలకమైన సమాచారం బయటకు వచ్చింది. ధర్మస్థలలో ఈరోజు 11, 12, 13 ఈ స్థానాలలో తవ్వకాలు జరుగుతున్నాయి. ఈ తవ్వకాలకు సంబంధించిన కీలకమైన సమాచారం, 11వ స్పాట్లో 4 మృతదేహాలకు సంబంధించినటువంటి అస్థికలు బయటకు వచ్చాయి. 4 మృతదేహాలకు సంబంధించిన ఎముకలు బయటకు వచ్చినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ వాటిని భద్రపరిచారు. భద్రపరిచి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించే ఏర్పాట్లు అధికారులు చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కడైతే 11, 12, 13 స్థానాలు గుర్తించి ఆ పారిశుద్ధ్య కార్మికుడు కూడా చాలా క్లియర్గా చెప్తున్నాడు, ఈ ప్లేసెస్లో ఎక్కువగా పాతి పెట్టినటువంటి గుర్తు నాకు వస్తుంది, జ్ఞాపకం వస్తుంది, ఈ ప్లేస్లో మరింతగా మీరు తవ్వండి అని అతను చెప్పాడు. దానికి తగ్గట్టుగానే ఇది చాలా కీలకమైనటువంటి ప్లేసులుగా గుర్తించి తవ్వకాలు చేస్తూ ఉన్నారు. హిటాచీని తెప్పించారు, ఒక యంత్రాలను తెప్పించారు. పలుగు పారలతో తవ్వుతుంటే పెద్ద సంఖ్యలో అక్కడ ఎముకలు బయటకు వస్తూ ఉన్నాయి. సో డెఫినెట్గా ఇక్కడ చాలా శవాలు పాతి పెట్టాను అని చెప్తున్నటువంటి అతను నిజమే చెప్పాడు, ఇది వాస్తవమే, ఎందుకంటే బయటపడ్డ ఎముకలే దీనికి నిదర్శనంగా నిలిచాయని చెప్పి సిట్ అధికారులు కూడా భావించిన పరిస్థితి. ఎప్పుడైతే పెద్ద మొత్తంలో ఆ మృతదేహాలకు సంబంధించిన కళేబరాలు బయటపడుతున్నాయో వెంటనే ఉప్పు బస్తాలను కూడా తెప్పించారు. పెద్ద మొత్తంలో బస్తాలు బస్తాలు ఉప్పు బస్తాలను తెప్పించారు. ఆ ఉప్పు బస్తాలన్నీ కూడా ఎక్కడైతే తవ్వుతూ ఉన్నారో అక్కడికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ తీసుకొచ్చినటువంటి ఉప్పు అక్కడ చల్లటం కోసం తీసుకొస్తూ ఉన్నారా, లేకపోతే ఈ లోపల నుంచి మొత్తం లోపల మట్టి లోపల నుంచి ఆ కళేబరాలని వెలికి తీసినప్పుడు పీసులు పీసులుగా ఊడిపోతున్నటువంటి ఆ ఎముకలకు సంబంధించినటువంటి పీసులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక డబ్బాలో ఉప్పు పోసి భద్రపరచడానికి తీసుకొస్తున్నారనేది తెలియదు. కానీ పెద్ద సంఖ్యలో బస్తాలకు బస్తాలు వాళ్ళు ఇట్లా తీసుకుని ఆ లోపలికి తవ్వకాలు జరుగుతున్నటువంటి ప్లేస్లోకి తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. అంటే చాలా స్పష్టంగా ఇక్కడ మన అర్థమవుతుంది, ధర్మస్థలలో అన్యాయం జరిగింది, ధర్మస్థలలో ఎంతోమంది ఆడబిడ్డల గొంతు కోశారు అనేది చాలా స్పష్టంగా ప్రస్తుతం బయటపడుతున్నటువంటి ఆనవాళ్లను బట్టి, దొరుకుతున్నటువంటి అవశేషాలను బట్టి అర్థమవుతుంది. ఎప్పటి నుంచో 1979 నుంచి మొదలు పెడితే వేదవల్లి కావచ్చు, పద్మలత కావచ్చు, సౌజన్య కావచ్చు, అనన్య భట్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది మహిళల్ని, స్కూల్కి వెళ్ళేటువంటి పాపల్ని, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాపల్ని, వీళ్ళందరినీ కూడా ఒంటరిగా కనిపిస్తే చాలు ఇక్కడ ఆ ఆలయ అధిపతులుగా ఉన్నవాళ్ళు, ఆలయ నిర్వాహకులుగా ఉన్నవాళ్ళు అమ్మాయిల్ని, మహిళల్ని చెరబట్టారు.
వాళ్ళు ఒంటరిగా కనిపిస్తే చాలు వాళ్ళ మీద అఘాయిత్యాలు చేసి దారుణంగా వాస్తవాలు బయటికి రాకుండా వాళ్ళని చంపేసి పూడ్చిపెట్టారు. ఇది అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం, అక్కడ జరిగినటువంటి పూర్తిగా తతంగం. ఎందుకంటే ఈ పారిశుధ్య కార్మికుడిని భయపెట్టి ఇతని నోరు మూపించి కొన్ని వందల శవాలను అక్కడ పూడ్చిపెట్టారు అన్న వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో దేశం మొత్తం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడుతోంది. ఈ ధర్మస్థల కేసుకు సంబంధించి చిక్కుముడి, ఈ ధర్మస్థల కేసుకు సంబంధించి మిస్టరీ ఇప్పుడిప్పుడే వీడుతోంది. ఇప్పుడు పెద్ద మొత్తంలో అక్కడ అస్థి పంజరాలు బయటపడ్డాయి, అవశేషాలు బయటపడ్డాయి కాబట్టి ఈ కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు ఇంకొక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. జయంత్ టీ అనే వ్యక్తి ఆర్టీఐ కార్యకర్త, అతను కూడా ఒక కేసు పెట్టాడు. ఎందుకంటే ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఒక చిన్న బాలికని, 12 సంవత్సరాల బాలికని పాతి పెట్టడం ఈ జయంత్ టీ అనే కార్యకర్త చూశాడు. గతంలోనే చెబుదాం అనుకున్నాడు, కానీ పోలీసులు సహకరిస్తారా లేదా, నా మీద ఏమైనా కక్ష కట్టి వీళ్ళందరినీ చంపినట్టు నన్ను కూడా చంపేస్తారన్న ఒక భయంతో అతను ఇన్ని రోజులు బయటికి రాలేదు. ఇప్పుడు సిట్ అధికారులు నిష్పక్షపాత విచారణ చేస్తుంటే, తవ్వకాలు చేస్తూ ఉంటే నాకు ఒక నమ్మకం ఏర్పడింది. ఈ పోలీసు అధికారులు నిజాలు వెలికి తీస్తారని చెప్పి నమ్మకం నాకు కలిగింది. కాబట్టే ఈరోజు నేను ధర్మస్థల పిఎస్కి చాలా ధైర్యంగా ముందుకు వచ్చానని చెప్పి జయంత్ అనేటువంటి వ్యక్తి కూడా బయటకు వస్తున్నాడు. మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ధర్మస్థల పోలీస్ స్టేషన్కి, బెల్తంగడి పోలీస్ స్టేషన్కి, ఉజిరే పోలీస్ స్టేషన్కి, ఆ శ్రీక్షేత్రం పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోకి సాక్షులు పెద్ద మొత్తంలో తరలి వచ్చి తమకు తెలిసిన సమాచారం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఎవరైతే దుర్మార్గాలకు పాల్పడ్డారో వాళ్ళు సాక్ష్యాలు లేకుండా, ఆధారాలు లేకుండా పూర్తిగా రికార్డులు కూడా మాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. రికార్డులు మాయం చేస్తే ఏంటి, ఇక్కడ ఆ గ్రామస్తులు ఇన్ని రోజులు వాళ్ళు విన్నది, వాళ్ళు చూసింది అన్నీ కూడా పోలీసుల ముందు చెప్పేందుకు, సిట్ అధికారుల ముందు చెప్పేందుకు ముందుకు వస్తున్నారు. అంటే అక్కడ చేసిన వాళ్ళ ఏవైతే పాపాలు ఉన్నాయో అవి పూర్తిగా పండినటువంటి సమాచారం వస్తుంది. ఇన్ని రోజుల పాటు దర్జాగా తమ కామ వాంఛలు తీర్చుకోవటం కోసం శ్రీ క్షేత్రం మాటన, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మాటన ఒంటరిగా కనిపించిన ప్రతి ఆడవాళ్ళని, ప్రతి మహిళని, ప్రతి పాపని చెరబట్టినటువంటి ఇలాంటి దుర్మార్గుల పాపం పండిందని చెప్పి పెద్ద ఎత్తున సమాచారం వస్తుంది. కోర్టు కూడా ఒక విషయం బహిర్గతపరిచింది. ముందుగా ఈ శ్రీక్షేత్రం నిర్వాహకులు కొంతమంది కోర్టును ఆశ్రయించారు. కొంతమంది మా కుటుంబానికి, మా కుటుంబ సభ్యుల్ని బద్నాం చేసే విధంగా మా పేర్లు తీసుకొస్తూ మా ప్రతిష్టకు భంగం కలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం, ఇక్కడ జరిగినటువంటి క్రైమ్స్కు మాకు సంబంధం ఉందని చెప్పి మా పేర్లు లాగుతున్నారు. దయచేసి దీని మీద స్టే ఇవ్వండి. ఏ ఒక్క వీడియో కావచ్చు, ఏ ఒక్క పత్రిక కావచ్చు, ఏ ఒక్క ఛానల్ కావచ్చు, ఎవరూ కూడా మా పేరు తీయొద్దు అని చెప్పి వాళ్ళు కోర్టుని ఆశ్రయించారు. కోర్టు కూడా అదేవిధంగా వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చింది. కానీ సర్వోన్నత న్యాయస్థానం మాత్రం దీన్ని కొట్టేసింది.
ఎందుకు అంటే వాస్తవాలు ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మీరు తప్పు చేయకపోతే భయపడాల్సిన అవసరం ఏముంది? ప్రజలకి వాస్తవాలు తెలియాలి. అక్కడ సిట్ ఏర్పాటు చేయటం, అక్కడ తవ్వకాలు జరగటం, తవ్వకాల్లో ఏం బయటపడుతున్నాయి, ఇవన్నీ కూడా ప్రపంచానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆ తీర్పును కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, ధైర్యంగా ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే జరిగినటువంటి ఆ నేరం ఇన్ని రోజులు ధర్మస్థల మట్టిలో కప్పి వేయబడ్డ ఆ నిజం ఇప్పుడు బయటకు వస్తోంది. ఇంకా జయంత్ వాళ్ళు చాలామంది బయటికి రావాలి. ఇంకా ఈ పారిశుధ్య కార్మికుడు లాంటి వాళ్ళు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఇతను, ఈ పారిశుధ్య కార్మికుడు ఎందుకని బయటకు వచ్చాడు? అతనికి పాప భీతి వెంటాడుతోంది. ఎంతోమంది మహిళలు, అమ్మాయిల్ని నా చేతులతో నేను ధర్మస్థల మట్టిలో పూడ్చిపెట్టేశాను, నేత్రావతి నది ఒడ్డున మట్టిలో నేను కప్పి పెట్టేశాను, నాకు పాపం చుట్టుకుంది, పడుకున్న ప్రతి రాత్రి కూడా ఆ మంజునాథుడు నా కలలో కనిపిస్తా ఉన్నాడు, ఎప్పటికైనా నువ్వు చేసిన పాపం కడుక్కో అని చెప్పి నన్ను ఆదేశిస్తా ఉన్నాడు, ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. అందుకనే ఇన్ని సంవత్సరాలైనా సరే నా ప్రాణం పోవచ్చుగాక, నా మీద కక్ష కట్టి నా మీద దాడి చేసి నన్ను చంపొచ్చుగాక, కానీ నిజం మాత్రం చావకూడదు అన్న ఉద్దేశంతో నేను ముందుగా న్యాయవాదుల్ని కలిశాను. పూర్తిగా ఆ న్యాయవాదులకి ఒక షీల్డ్ కవర్లో ఒక నివేదిక రాసి పెట్టాను, లేఖ రాసి పెట్టాను. అందులో ఎవరి నుంచి నాకు ఆదేశాలు వచ్చాయి, ఎవరు చెబితే నేను ఈ విధంగా చేశానన్నది కూడా అందులో చాలా స్పష్టంగా పేర్లతో సహా పెట్టాడు. ఇప్పుడు సిట్ అధికారులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఎక్కడ పాతి పెట్టాడు అన్నది కూడా 13 స్థానాల్లో తవ్వకాలు జరిపి అసలు విషయం మొత్తం కూడా బయటకు తీస్తూ ఉన్నారు. ఈ 11వ స్థానంలోనే 4 మృతదేహాలకు సంబంధించి అవశేషాలు బయటపడ్డాయంటే, ఇక 12వ స్థానంలో, 13వ స్థానంలో మరిన్ని ఎక్కువ సంఖ్యలో మృతదేహాలకు సంబంధించిన కళేబరాలు, ఎముకల గూళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. అందుకే వాటిని బయటికి తీసేటప్పుడు పెద్ద మొత్తంలో అక్కడ పురుగులు కావచ్చు, పుట్ర కావచ్చు, అంతా ఉంటుంది. తీసిన వాటిని భద్రపరచడానికి ఇలాంటి ఒక ప్రక్రియ అవసరం. ఉప్పులో దాచిపెట్టడం, ఉప్పుతో భద్రపరిచి వాటిని తరలించడం, వాటిని ల్యాబ్కు పంపించాల్సిన అవసరం ఉంది. అలాగే ఎక్కడైతే తవ్వి తీశారో అక్కడ కూడా ఉప్పు చల్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సిట్ అధికారులు భావించారు, ఫోరెన్సిక్ నిపుణులు భావించారు. కాబట్టి ఉప్పు బస్తాలు తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. పిక్చర్ క్లియర్ అయిపోయింది. ధర్మస్థలలో ఘోరాలు జరిగాయి. ధర్మస్థలలో కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ విశృంఖలత్వంగా నేరాలు జరిగి మహిళల జీవితాలతో చాలామంది కుటుంబ సభ్యుల జీవితాల్ని రోడ్డు మీదకి లాగేసినటువంటి చరిత్ర ఈ ధర్మస్థల క్షేత్రంలో జరిగింది. అక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు, శ్రీ మంజునాథుడే ఈ నిజాన్ని ఇప్పుడు వెలికి తీస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు బయటకు వచ్చినా, లేదు అంటే కనుక అక్కడ సిట్టు బృందం ఏర్పాటయ్యి వాస్తవాలు వెలికి తీస్తున్నా, దానికి మొత్తం కూడా శ్రీ క్షేత్రంలో ఆ మంజునాథుడి డైరెక్షన్లోనే ప్రస్తుతం ఇదంతా జరుగుతోంది. వాస్తవాలు వెలికి తీస్తూ ఉన్నాడు ఆ దేవుడు అంటూ అక్కడ చాలా నమ్మకంగా పూజించే కుటుంబాలు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది.
అనన్య భట్కి న్యాయం జరగాలి. సుజాత భట్ వారి తల్లి చాలా కన్నీళ్లు పెట్టుకుంటుంది. అసలు ఆమె ఏమైందో కూడా ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే సౌజన్య, ఆమె అసలు ఎంత దారుణంగా అంటే వారి కుటుంబ సభ్యులు ఇప్పటికీ రోధిస్తూ ఉన్నారు, ఇంకా మాకు న్యాయం జరగలేదని. ఇంటి దగ్గరే ఒక చిన్న విగ్రహాన్ని కూడా పెట్టి పూజిస్తూ ఉన్నారంటే రాష్ట్రం మొత్తం కూడా కదిలించినటువంటి అంశం. ఆమె కాలేజీకి వెళ్ళి ఇంకా ఇంటికి తిరిగి రాకుండా పూర్తిగా ఆ నేత్రావతి నదిలో మునిగిపోయి చనిపోయి కొట్టుకి ఒడ్డుకు పడొచ్చింది. ఎవరు చంపారో ఇప్పటి వరకు తెలీదు. సంతోష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు, కొన్ని రోజులకే విడుదల చేశారు. అతని ప్రమేయం లేదు. అతని ప్రమేయం లేదంటే ఇంకెవరి ప్రమేయం ఉంది? ఎవరో ఒకరు చంపి ఉంటారు కదా. ఈ వాస్తవం తెలియాల్సిన అవసరం ఉంది. సౌజన్యకి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. అలాగే చాలా చాలా ఫ్యామిలీస్ ఇంకా కన్నీళ్లు పెట్టుకొని రోధిస్తూ ఉన్నాయి. మిస్సింగ్ కేసులు ఎన్నో నమోదయ్యాయి. అవన్నీ కూడా వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మిస్టరీ వీడుతోంది. ఎవరైతే ఇన్ని దారుణాలు చేశారో వాళ్ళ పేర్లు అతి కొద్ది రోజుల్లోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. చాలా స్పష్టంగా సిట్ అధికారుల దర్యాప్తులో అవి వెల్లడయ్యే ఛాన్స్ ఉంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది.